ఈ డైలాగ్ ఇంకెక్కడో వినట్టుంది.
ఎక్కువగా ఆలోచించమాకు. ఆ సినిమా రిలీజ్కి ఇంకా చాలా టైం ఉంది.
అదేలే, ఇరవై సంవత్సరాల తర్వాత కీర్తి సురేష్ చెప్తే బాగుంటుంది. ఇదే నీ ఫైనల్ డెసిషనా?
అవును, నా ఫ్యామిలీని కాదని నేనేమీ చేయలేను. పైగా వాళ్ళకి క్యాస్ట్ పిచ్చి, అస్సలు ఒప్పుకోరు రవి. ఈ విషయం వాళ్ళకి తెలిసిందంటే ఏం చేస్తారో ఏమో, నాకు చాలా భయంగా ఉంది రవి.
నీకోసం నా ప్రాణాలని ఇస్తాను సుజాత.
అవసరం లేదు, ఈ విషయం వాళ్ళకి తెలిస్తే వాళ్లే చంపేస్తారు నిన్ను. అందుకే నువ్వు నన్ను మర్చిపోయి ఎవరినైనా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు. నువ్వు నన్ను కలవడానికి కానీ మాట్లాడటానికి కానీ ట్రై చేయకు please Ravi. Bye Ravi.
Sujatha,
నీ ప్రేమకు గుర్తుగా నాకు పుట్టబోయే పిల్లలకి నీ పేరు పెట్టుకుంటాను రవి. బాయ్ రవి.
సుజాత, సుజాత. ప్లెజర్ ఏమో వాడిది, పేరేమో నాదే. సుజాత, తుజలేమే మర్చాత. అలా పరిస్థితుల ప్రభావం వల్ల మేమిద్దరం విడిపోవాల్సి వచ్చింది. లేకపోతే నాకు అందమైన జీవితం ఉండేది. రై లే.
ఆ, అయిపోయిందా?
అందుకే నా జీవితంలో నీ జీవితం అవ్వద్దనుకుంటే వెళ్ళి త్వరగా ప్రపోజ్ చేయి.
మరెప్పుడు చెప్పను?
రేపే చెప్పే.
రేపా? రేపు మంచి రోజేనా?
చాలా మంచి రోజు, వెళ్ళి చెప్పు.
సరే, నువ్వు కూడా రా, వెళ్దాం.
నేనెందుకురా?
వెళ్ళిన తర్వాత ఏమైనా తేడా వచ్చిందనుకో, ఇద్దరం అటు నుంచి అటే బార్కి వెళ్ళిపోదాం.
ఓకే పద, నేను రెడీ, నువ్వు స్టార్ట్ చెయ్యి.
ఉమ్. <laughs> ఎలా చెప్పాలి దీనికి?
ఏదో మాట్లాడాలని పిలిచావు కదా, చెప్పు.
అంటే అది
ఏమైంది యశు? చెప్పు, పర్లేదు.
ఆ, పుష్ప టికెట్లు దొరికినాయా?
అది చెప్పడానికి ఈ ప్లేస్కి పిలిచావా నన్ను?
ఆ, కాదు కాదు. ఆ, అవును, యాక్చువల్లీ నువ్వే ఏదో చెప్పాలన్నావు, ముందు నువ్వు చెప్పు.
పర్లేదు యశు, ముందు నువ్వే చెప్పు.
ఆ, లేదు, లేడీస్ ఫస్ట్ కదా, ఫస్ట్ నువ్వే చెప్పు.
లేదు యశు, నువ్వే చెప్పు.
లేదు, నువ్వే చెప్పు.
రేయ్, ఎవరో ఒకరు చెప్పండి రా. ఇదేం లవ్ చాటింగా? నువ్వు చెప్పు నువ్వు చెప్పు అని చెప్పడానికి. మర్యాదగా నువ్వు చెప్తావా లేకపోతే నన్ను వచ్చి చెప్పమంటావా?
నేనే చెప్తా.
బృందా, నేను బయటే ఉన్నాను, ధైర్యంగా చెప్పేసే.
సరే సరే, ముందు నేనే చెప్తాను. ఒక ఫైవ్ మినిట్స్ నువ్వేం మాట్లాడకు, జస్ట్ నేను చెప్పేది విను, మధ్యలో ఏం మాట్లాడకు.
ఉమ్.
చూడేషు, నీకు నా గురించి సరిగ్గా తెలుసో తెలీదో నాకు తెలీదు. నా గురించి రెండే రెండు మాటల్లో చెప్తాను విను. నాకు చిన్నప్పటి నుంచి చాలా మొహమాటం. ఇది కావాలి అని ఎప్పుడు ఎవరిని అడగలేదు. అలా అడగకపోవడం వల్లే అనుకుంటా నాకు ఇష్టమైనవన్నీ చాలా కోల్పోయాను చిన్నప్పటి నుంచి. కానీ ఫస్ట్ టైం.